శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam సమూహంలో అందరికీ నమస్కారం. నేటి సమస్యాంశాలు నా పూరణలు. 1. రాముని భార్యలే ఉరుధరాతలి గర్భము దాల్చవింతయే. ధీమతులారకాంచుడయ తేట తెలుంగును నెర్వబోని ఆ సోమరి పుస్తకములను చోద్యముగా పఠించునత్తరిన్ రాముని గాథ చెప్పుచును రాగవిహీనత నిట్టులాడే ఆ రాముని భార్యలేవురు ధరాతలి గర్భము దల్చవింతయే. రెండవ అంశం. భవనములేని రాజు ధరభాగ్య యశస్సును పొందెనిచ్చటన్ భువనమునందు దాతగను భూరి యశమ్మును కన్నవారలే సవనముతో రఘుత్తముడు సంస్థుతులందెను కౌచు కోర్కెపై జవమున పోరి ఇంద్రుని సుసంపదలన్నిటి తెచ్చి ఇచ్చే తా భవనములేని రాజుధర భాగ్య యశస్సును పొందెనిచ్చలున్. 3. వాసము చేయగా గృహము భాగ్యము లేదు శ్మశాన వాసికిన్ మీసము త్రిప్పుచున్ బ్రతికి మిక్కిలి భోగములందు వాడునై రోసము చూపి బీదలను రోయుచు గర్వముతో చరించినన్ వేసము పోవు భాగ్యమును వీడును మృత్యువునందు వేళలో. వాసము చేయగా గృహము భాగ్యము లేదు శ్మశాన వాసికిన్. 4. భాగ్యవిహీనుడై బ్రతుకుబాటను సౌఖ్యమునంద శక్యమే. భాగ్యములున్నచో మురిసి బంధురలీల చరింపబోడు దౌర్భాగ్యములందుచో కనలి రాగము పెట్టక ద్వంద్వముల్విడన్ యోగ్యతనందు వారలిల ఒక్క పరిస్థితి నుంద్రుగాని ఆ భాగ్యవిహీనుడై బ్రతుకుబాటను సౌఖ్యమునంద శక్యమే. 5. వారధి లేక సంద్రమున వానరుడెట్టుల లంక చేరెనో నీరపయోధి దాటగల నీడజమా మరి కాదు కాదు హృన్నీరజమందు నామమనగా హృన్నీరజమందు నామమన నిత్యము రాముని నామగానమే. ధీరత నింపు సూర్యుడై దీక్షగ మాతను కాంచబోయెను ఆ వారధి లేక సంద్రమున వానరుడెట్టుల లంక చేరెను. స్వస్తి. ధన్యవాదాలు. శ్రీ గురుభ్యో నమః.